Yes, very good morning, very good morning. Yes, నా పేరు పురుషోత్తం దాసు. నేను పోలీస్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తాను, సైబర్ క్రైమ్లో. అలాగే సో మా మేడంకి పార్ట్ టైంగా బిజినెస్ సపోర్ట్ చేస్తాను. సో ఈ బిజినెస్లో ఈరోజు సుమారుగా 5 ఇయర్స్ అవుతుంది బిజినెస్ స్టార్ట్ చేసి, 2018లో. సో స్టార్ట్ చేసినప్పుడు నాకు కూడా ఒక చిన్న చిన్న కలలు ఉండేవి. సో ఆ కలలతో నేను ఈ బిజినెస్లోకి రావడం జరిగింది. అంటే ఎలాంటి కలలు అంటే ఒక 5,000 10,000 ఎక్స్ట్రా వస్తే చాలు, నా జాబ్తో పాటుగా ఇంకా ఎక్స్ట్రా నా లైఫ్ స్టైల్ని మార్చుకుందామని పెద్ద ఆలోచనలు అయితే లేవు, చిన్నవి. అలాంటి ఆలోచనలతో వచ్చాము. వచ్చిన తర్వాత ఫస్ట్ మంత్ ఇన్కమ్ వచ్చి 424 రూపాయలు వచ్చింది. వచ్చాక అనిపించింది, సబ్బు షాంపూ పేస్ట్ మారిస్తే ఎక్కడో ఈరోజు మా తాతలు ముత్తాతలు సబ్బులు పేస్ట్లు ఎక్కడో దగ్గర కొన్నారు, ఒక్క రూపాయి రాలేదు. అలాగే ఒక పేస్ట్ సబ్బు మారిస్తే డబ్బులు రావడం ఏంటి అని చెప్పి సో సీరియస్గా వర్క్ చేయడం స్టార్ట్ చేసాము. సో స్టార్ట్ చేస్తూ ఫస్ట్ మంత్ 424 తర్వాత 800 చేంజ్ వచ్చింది. అలాగే 900, 1100. సో 4 నెలల తర్వాత 5వ నెల మా ఇన్కమ్ వచ్చి 20,000 దాటింది. సో ఈ 20,000 ఇన్కంలో ఆల్మోస్ట్ మాకు అప్పుడు శాలరీ 2018లో నాకు 44,000 నా శాలరీ. సో 20,000 వచ్చేసరికల్లా అరే చాలా ఇందులో ఏదో ఉంది అనుకో చెప్పి సీరియస్గా స్టార్ట్ చేసిన తర్వాత 8వ నెలలో మేము స్టార్ డైరెక్టర్ అయ్యాం. సో స్టార్ డైరెక్టర్ అయిన తర్వాత 39,000 వచ్చింది. లైఫ్ లాంగ్ కార్ ఫండ్ ఇచ్చి అయ్యాం. సో దాని త్రూ సో ఒక 12 లక్షల వర్త్ మేము మారుతి బ్రీజా కార్ తీసుకోవడం జరిగింది. సో అక్కడి నుంచి మా బిజినెస్ అనేది ఒక రాక్ అండ్ రోల్ అయిపోయింది. వెరీ హ్యూజ్ మూమెంటంలోకి వెళ్ళిపోయిన తర్వాత 4 మంత్స్ లోపలే మేము ఆల్మోస్ట్ 80,000 అండ్ 14 మంత్స్లో 1 lakh plus ఇన్కమ్లోకి వచ్చేసింది. సో మాతో పాటుగా మేము కారు తీసుకున్న తర్వాత టీంలో బీభత్సమైన మూమెంటం వచ్చింది. వచ్చిన తర్వాత కరోనా వచ్చింది. కరోనా వచ్చినా కూడా మమ్మల్ని ఆపలేకపోయింది. ఎందుకంటే ఈ భూమి ఉన్నంత వరకు వెస్టీజ్ ఉంటుంది అనే దానికి నిలువెత్తు నిదర్శనం. ఎందుకంటే సబ్బు షాంపూ పేస్ట్ అనేది ఈ భూమి మీద ప్రతి ఒక్కరు వాడాల్సిందే, బతుకున్న ప్రతి ఒక్క మనిషి వాడాల్సిందే అనే విషయం మాకు ఆ టైంలో అర్థమైంది. సో ఆ టైంలోనే ఎక్స్పాండ్ చేస్తూ 2 సంవత్సరాల లోపలే మేము 4 lakhs plus income and 5 lakhsలోకి వచ్చేసాం. ఈ 2 ఇయర్స్ తర్వాత నాకు బిజినెస్లో కూడా ఆల్మోస్ట్ 20-30 ప్లస్ కార్స్ వచ్చేసాయి. అలాగే థర్డ్ ఇయర్లో 36 నెలల లోపల మెర్సిడీస్ బెంజ్ తీసుకున్న 54 లక్షల వర్త్. ఈ 54 lakhs worth తీసుకున్న తర్వాత ఇక నెక్స్ట్ మేము as per the appliance suggestion ప్రకారంగా నేను బిజినెస్ స్టార్ట్ చేశాను.
5 minutes video sir video.
Yes sir. So మేము ఇక్కడ ఏంటంటే థర్డ్ ఇయర్ లోపల ఇల్లు ప్లాన్ చేసుకున్నాం. సో ఒక 2.5 కోట్లు పెట్టి ఒక పెద్ద ఇల్లు హైదరాబాద్ సిటీ సెంటర్లో మేము కట్టడం జరిగింది. సో ఇంట్లోనే ఒక పెద్ద సినిమా థియేటర్ కట్టడం జరిగింది. అలాగే ఈరోజు టీంలో 189 కార్లు, నేను ఇండియా నుంచి ఇక్కడికి వచ్చేసరికి 189 కార్లు.
సో ఈరోజు చూడండి, వెస్టీజ్లో ఏదైనా చేయొచ్చు. సో ఈ ప్లాన్లో మనం 3 కోట్ల రూపాయలు మనము తీసుకునగలిగే ఒక అద్భుతమైన ప్లాన్ ఇది. సో ఈ ప్లాన్లో width is the profitability, depth is the security. So మీరు బిజినెస్లో మీరు ఒక రాక్ అండ్ రోల్ చేయొచ్చు, మీరు ఒక కెరియర్ బిజినెస్ బిల్డ్ చేయొచ్చు. ఎందుకంటే నేను ఒక పోలీస్ ఆఫీసర్గా ఉండి నేను బిజినెస్ బిల్డ్ చేస్తున్నానంటే it is not a joke. ఎందుకంటే గవర్నమెంట్ అఫీషియల్గా ఉండి అక్కడ దానికంటే ఎక్కువ ఉంటే మాత్రం ఇక్కడ చేయగలుగుతాం. సో బట్ మేము కలలు కనడమే కాదు, కలలు నిజమవుతున్నాయి. ఈరోజు ఇల్లు, అన్ని ఇల్లు కానీ, కార్లు కానీ, సో మన బ్యాంక్ బ్యాలెన్స్ కానీ, నెంబర్ ఆఫ్ మేము రకరకాల ఆస్తులు కానీ, ఇవన్నీ ఈరోజు సుమారుగా వెస్టీజ్ నుంచి 8 కోట్ల రూపాయలు నేను ఈరోజు వెస్టీజ్ నుంచి తీసుకోవడం జరిగింది. ఒకసారి ఆలోచించండి, వెస్టీజ్ అనేది it's a huge business. So పెద్ద నిర్ణయం తీసుకోండి. సో सपने पूरे होंगे नहीं, सपने पूरे हो रहे हैं. So thank you.